ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ నేతలు ఓటర్లను ఆకట్టుకునే హామీలతో ముందుకు వస్తున్నారు. తాజాగా congress ఏపీలో అతిపెద్ద లోటుగా అంతా భావిస్తున్న ప్రత్యేక హోదా అజెండాతో ముందుకు రాబోతోంది. తెలంగాణలో మేనిఫెస్టో కంటే ముందుగానే 6 గ్యారంటీ హామీలను ప్రకటించి ఓటర్లను ఆకట్టుకుంది congress. ఇప్పుడు ఏపీలో కూడా తమదైన 6 గ్యారంటీ హామీలతోనే ముందుకు వెళదామని congress హైకమాండ్ భావిస్తోంది. ఇప్పుడు ఏపీలో జగన్ వర్సెస్ విపక్షాల మధ్య భారీ పోరు అన్నట్లుగానే పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాజధాని లేకుండానే 5 ఏళ్లు పరిపాలన సాగించారంటూ జగన్పై మొదటి టార్గెట్ను సంధించటానికి రెడీ అవుతున్నాయి. ఇలాంటి సమయంలోనే ఓ పాత డిమాండ్ ఇప్పుడు పొలిటికల్ తెరపైకి వస్తోంది. ప్రత్యేక హోదా అంటూ ఎన్నికల హామీని ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చాక ఆ మాటే మర్చిపోయారు. అటు ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చే విషయంలో కేంద్రం ఎప్పటినుంచో మౌనంగానే ఉంటోంది. కేంద్రాన్ని అడిగితే అది ముగిసిన అధ్యాయం అంటూ జవాబిస్తోంది. కానీ జగన్ ఆ మాట కూడా చెప్పకుండా దాటవేస్తూనే వచ్చారు. చంద్రబాబు గతంలో ప్యాకేజ్ తీసుకోవడంతోనే హోదా రాకుండా పోయిందని తప్పించుకుంటున్నారు. సరిగ్గా ఈ పాయింట్ను పట్టుకున్న congress ఇటు వైసీపీని అటు బీజేపీని ఇరుకున పెట్టడానికి రెడీ అవుతోంది. తెలంగాణ తెచ్చింది తామే కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదాను కూడా తెస్తామన్న ఎజెండాతో రావడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రత్యేక హోదాపై వైసీపీ చేస్తానన్న పోరాటం చేయలేదన్న అంశం జనాలకు బాగా అర్థమైంది. ఇటు పార్లమెంటులో హోదాపై ప్రశ్నలు వేస్తున్నా కేంద్రం లైట్ తీసుకుంటుందని ఏపీ వాసులు గుర్రుగా ఉన్నారు. అంతేకాదు, ఈసారి ఏపీలో తమ బలాన్ని పెంచుకోవడానికి అవసరమైతే పొత్తులతో అయినా రావడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలకు congress ముక్కుతాడు వేయబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే మరోసారి అధికారం కోసం జగన్ చేసే ప్రయత్నాలకు ఈ అంశం అడ్డంకిగా మారడం ఖాయమన్న న్యూస్ వినిపిస్తోంది. దీంతో ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా congress వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే తెలంగాణలో 2 హామీలను నెరవేర్చి మిగిలిన హామీలపై దృష్టి పెట్టిన హస్తం పార్టీకి ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావడం పెద్ద విషయం కాదని ఇటు విశ్లేషకులు కూడా చెబుతున్నారు. congress తీసుకువస్తున్న ఈ అంశంతో ఇన్ని రోజులు మరుగున పడిపోయిన స్పెషల్ స్టేటస్ అనేది మళ్లీ తెర మీదకొచ్చింది. దీంతో ఇటు టీడీపీ, జనసేన కూడా ఇదే అంశాన్ని హైలైట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. అంతేకాదు, అన్ని పార్టీలకు ఈ ఎన్నికల్లో ఇదే ప్రత్యేక ఎజెండాగా మారనుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.